ఉండాలి అధ్యక్ష.
అర్థం చేసుకోండి, సభ్యులందరూ అర్థం చేసుకోండి.
తప్పకుండా అధ్యక్ష, నేను పెద్దలు చెప్పిన దాన్ని స్వీకరిస్తాను. కానీ నేను చెప్పిన దాంట్లో ఒక భావన ఉంది అధ్యక్ష. ఎందుకు చేసినాము, ఏం ప్రాబ్లం ఉంది అని చెప్పడానికి మాత్రమే. అయితే సుమారుగా 2 కోట్ల రూపాయలు పెట్టి మనం కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకుంటే దానికి సంబంధించి ఒక స్కూల్కి అయితే ఎలక్ట్రిఫికేషన్ లేదు, పెయింటింగ్ కంప్లీట్ కాలేదు అధ్యక్ష. ఇప్పుడు ఆ ఎలక్ట్రిఫికేషన్ లేకుండానే కనీసం ఈరోజు మనం ఆ స్కూల్స్లో క్లాసెస్ చెప్తా ఉన్నారు అధ్యక్ష. అలానే రెండోది కేఎన్ఆర్ స్కూల్ అని ఒక అద్భుతమైనటువంటి స్కూల్స్, నెల్లూరులో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్లో అదొక అద్భుతమైనటువంటి స్కూల్ అధ్యక్ష. ఎందుకంటే ఎప్పుడు కూడా అడ్మిషన్స్ ఉండవు. దాంట్లో ఇట్లా ఇన్కంప్లీట్ వాల్స్తో 80% కంప్లీట్ అయ్యి అట్లా అంతా కూడా ఇక్కడ వైర్స్ అన్ని ఈ వాటిని ఏమంటారు అధ్యక్ష, ఇవి పిల్లర్స్ అవి అన్నీ ఇన్కంప్లీట్గా ఉన్నాయి. వీటిని పట్టుకొని
ప్లీజ్ ప్లీజ్.
సార్ ప్లీజ్ సార్, అయిపోయింది సార్.
ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారు వినండి వినండి వినండి, అర్థం చేసుకోవాలి.
హాఫ్
మీకు వచ్చినటువంటి అవకాశాన్ని మీరు క్వశ్చన్ వేశారు, ప్రభుత్వం సమాధానం చెప్పింది. దాని మీద మీకు ఏదన్నా అసంతృప్తి ఉన్నా లేకపోతే ఇంకా వివరాలు కావాలన్నా అడగాలి తప్ప ఇక్కడ ప్రజెంటేషను ఇవన్నీ కాదు కదా. ఇప్పుడు ఇది అర్థం చేసుకోవాలి.
ఉన్నాయి కాబట్టి స్కూల్స్ వీటి పట్టుకొని పడిపోయారు అధ్యక్ష. అందుకని ఈ 2 ఇయర్స్లో కనీసం మనం వాటన్నింటినీ కూడా ఎక్కడ వేసినాయి అన్నీ కూడా అక్కడే ఉన్నాయి. ఆర్ఓ సిస్టమ్స్ రిపేర్ వస్తే చేయించట్లా, డిజిటల్ బోర్డ్స్ రిపేర్ చేయించట్లా, కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ చేయించట్లా. కాబట్టి నాడు నేడులో ఏవైతే 80% 90% కంప్లీట్ అయిపోయినటువంటి స్కూల్స్ మనం అన్ని కోట్ల రూపాయలు పెట్టి డెవలప్ చేసుకుంటే ఈ 2 ఇయర్స్కి వచ్చేటప్పటికి మనం వాటిని పట్టించుకోకుండా ఎక్కడ స్కూల్స్ని అక్కడ వదిలేసిన దానివల్ల ఈరోజు అన్నీ కూడా ఇన్కంప్లీట్ ఉన్నందువల్ల పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనం ఏదైతే పర్పస్ అనుకున్నామో ఆ పర్పస్ సర్వైవ్ కావట్లా. ఆర్ఓ సిస్టమ్స్ పెట్టించాం నాడు నేడులో, అవన్నీ కూడా మెయింటెనెన్స్ చేయడానికి ఇంతకుముందు ఏజెన్సీ ఉన్నాయి, ఆ ఏజెన్సీ ఇప్పుడు పనిచేయట్లా. ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ని రిపేర్ చేయించడానికి దానికి ఒక ఏజెన్సీ ఉంది.
ప్లీజ్ ప్లీజ్ చంద్రశేఖర్ రెడ్డి గారు, మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి, మీరు ఇంకా అడిషనల్గా అడగదలుచుకున్నది ఏంటనేది క్లియర్గా అడగండి తప్ప మీరు ఇదంతా ప్రభుత్వ పాలసీలు, రేపు జరగవలసింది జరిగేదంతా క్వశ్చన్ అవర్లో రాదు.
సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ టేకప్ చేసి, అంటే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన దాంట్లో నుంచి మేము అడుగుతున్నాం అధ్యక్ష, మీరు రాబోయే రోజుల్లోనైనా కూడా ఈ నాడు నేడు లేదా మనబడి ఈ కొత్త స్కీమ్ ద్వారానైనా ఈ వర్క్స్ అన్ని కంప్లీట్ చేయాలన్నది మా రిక్వెస్ట్ అధ్యక్ష. అది మాత్రం ప్రే చేస్తా ఉన్నాం.
Okay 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 మంత్రి
అధ్యక్ష, ఇప్పుడు ఏంటంటే సుమారుగా 10 నిమిషాల్లో షార్ట్ డిస్కషన్ అయిపోయింది అధ్యక్ష ఈ సబ్జెక్ట్ పైన. గౌరవ సభ్యులు చెప్పినట్టు ఏంటంటే అధ్యక్ష, ఇక్కడ 2-3 విషయాలు చెప్పదలుచుకున్నాను.
మీరిద్దరు కూడా ఉన్నారా?
ఒకటి వచ్చేసి ఇప్పుడు ప్రజాప్రభుత్వం.